అప్పుడప్పుడు ఏం తోచకపోతే ప్రశాంతత కోసం బీచ్కి వెళ్లే అలవాటుంది మహర్షికి. ఆ వేళ 2-3 ఆపరేషన్లు కండక్ట్ చేసి రావటం వలన అలసిపోయినట్లయి విశ్రాంతి కోసమని బీచ్కి వచ్చాడు. సాయంత్రం 5:30 గంటల సమయం. జనం అక్కడక్కడ పల్చగా ఉన్నారు. సముద్రం హోరుమని ఘోష పెడుతుంటే తరంగాలు ఉవ్వెత్తున లేచి పడుతూ ఒడ్డును ఢీకొంటున్నాయి. సంధ్యా సమయం అయ్యిందేమో, భాస్కరుని అరుణకిరణాలు నీటి అలలపై పడి ఎంతో కాంతితో మెరుస్తున్నాయి. ఎవరూ లేని ఏకాంతంలో మహర్షి ఇసుకలో కూర్చున్నాడు. వజ్ర వైడూర్య గోమేధిక రత్నాలను తన గర్భంలో ఇముడ్చుకుని అనంత విశ్వాసానికి అభయమిదేలే అన్నట్టుగా గంభీర స్వరంతో అమర సందేశాన్ని వినిపిస్తున్న సముద్రుని గాంభీర్యతలో మహర్షికి ఏదో దివ్యమైన అనుభూతి గోచరించింది. విశాల ప్రపంచంలో మానవుని ఉనికి అత్యల్పమైనది, అశాశ్వతమైనది. ఆప్యాయత, అనురాగము చంపుకుని మానవుడు వాటి స్థానంలో ద్వేషము, కార్పణ్యము, అసూయ పెంచుకుని దానవునిగా మారిపోతున్నాడు. నైతిక విలువలకు స్వస్తివాచకం పలికి అవకాశవాదిగా మారిపోయి సభ్య సమాజాన్ని కలుషితం చేస్తున్నాడు. పంచభూతాలనబడే పృథ్వీ, తేజస్సు, అగ్ని, వాయువు, నీరు వీటిని తన మేధస్సుతో లొంగ తీసుకుని సర్వమానవాళికి ప్రయోజనకరంగా తీర్చిదిద్దటానికి బదులు వినాశనానికి సాధనంగా వినియోగించుకుంటున్నాడు. అందువల్ల నైతికంగా తనెంత అల్పుడైపోతున్నాడో, తన మూలంగా సమాజం ఎలా పతనమైపోతుందో అన్న ఆలోచన దరికి రానీయటం లేదు. ప్రకృతి మానవునికి అనేక అమూల్యమైన కానుకలు ఇచ్చింది. మనిషి సుఖంగా మనుగడ సాగించటానికి కావలసిన వనరులన్నీ ప్రకృతి ప్రసాదించింది. నియమబద్ధంగా క్రమంగా బతకటానికి బుద్ధినిచ్చింది. మంచి చెడుల తారతమ్యాన్ని తెలుసుకునేందుకు ఆలోచననిచ్చింది. కానీ ఏం ప్రయోజనం? మానవుని బుద్ధి మందగించింది. మంచి కంటే చెడుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతున్నది. ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి ఐహిక వాంఛలకు బానిసలయ్యి మానవులు పశుపక్షాదుల కన్నా హీనంగా జీవిస్తున్నారు. ఆలోచన పరంపరలతో కొన్ని క్షణాలు చుట్టూ వాతావరణాన్ని మర్చిపోయిన మహర్షి ఎవరిదో పరిచయమైన గొంతు వినిపించి పక్కకు తిరిగి చూశాడు. హాయ్ మహర్షి అంటూ వస్తున్నది నళిని. ఈ హఠాత్ పరిణామానికి మహర్షి దిగ్భ్రాంతి చెందాడు. ఏ విషయాన్ని గురించి ఆలోచనలు మనసులోనికి రాకూడదని నిశ్చయించుకుని ప్రశాంతత కోసమని బీచ్కి వచ్చాడో ఆ వ్యక్తి తనంత తానుగా తన ఎదుట నిలబడి నవ్వుతూ ఉండటం మహర్షికి అది ఒక వాస్తవిక సంఘటనలా కాకుండా కలలా అనిపించింది. సభ్యత కోసం ప్రతిగా మందహాసం చేశాడు. 100కి 100 పాళ్ళు నేను కరెక్ట్. హాస్పిటల్కు ఫోన్ చేస్తే నువ్వు లేవని రెస్పాన్స్ వచ్చింది. రూములోనూ లేడని చెప్పారు. డ్యూటీ గది తప్ప రెండో ప్రపంచం ఎరుగని మహర్షి పొంగవుడు తపస్సు చేయటానికి ఏ అరణ్యానికి వెళ్ళి ఉంటాడని భావించాను. ఖచ్చితంగా నువ్వు బీచ్ అనబడే ఈ అరణ్యంలో ఉండి తీరాలని మెరుపులాంటి ఆలోచన వచ్చింది.
సరాసరి వెతుక్కుంటూ ఇక్కడికే వచ్చేశాను అంది నళిని. అంత శ్రమ దేనికి అన్నాడు మహర్షి. నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి అంది నళిని చొరవగా మహర్షి సమీపంలో ఇసుక మీద కూర్చుంటూ. మహర్షి కొద్దిగా జరిగి, పాత పాటేగా అన్నాడు. నళిని నవ్వి, కాదు కొత్త పాట. పాడిందే పాడితే అందం ఏముంటుంది కనుక. అయినా అరిగిపోయిన గ్రామఫోను రికార్డులా నన్ను పెళ్ళాడు నన్ను పెళ్ళాడు అని నిన్ను ప్రాధేయపడటం నాకేం నచ్చలేదు. అయినా నాకు బుద్ధి లేక గాని ఆడదాని చుట్టూ మగాడు తిరగాల్సింది పోయి మగాడి చుట్టూ ఆడది తిరిగే కర్మ వచ్చి పడింది. అలనాడు మేనక విశ్వామిత్రుణ్ణైనా మార్చగలిగింది కానీ నిన్ను నేను మార్చలేకపోతున్నాను. సుజాతతో కలిసి ప్రాక్టీస్ ప్రారంభించావు కదా, ఎలాగుంది అంది. కొత్త పాట ఇదే అనుకుంటాను అన్నాడు మహర్షి ఆగ్రహంతో. అవును, కానీ పాడింది పల్లవి, చరణాలు ముందున్నాయి అంది నళిని. నన్నెందుకు ఇలా హింసిస్తున్నావు నళిని అన్నాడు మహర్షి. లేదు మహర్షి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నా మాట నమ్ము అంది నళిని చొరవగా మహర్షి చేతిని తన చేతిలోకి తీసుకుని ఒట్టు వేస్తూ. షాక్ తగిలినట్టు చెయ్యి లాక్కున్నాడు. నళిని, ఇది నీకు తగని పని, అసలు నువ్వెందుకు వచ్చావో చెప్పు అన్నాడు. నీకో శుభవార్త చెబుదామని వచ్చాను. చెప్పనా అంటూ నవ్వి, మార్గరెట్ పెళ్లికి మీతో పాటు నేను కూడా తిరుపతి వస్తున్నాను అంది. మహర్షి ఒక్క క్షణం కొయ్యబారినట్లయి, మార్గరెట్ నీకు తెలుసా అని అడిగాడు. తెలుసు, మొదట మా ప్రైమరీ హెల్త్ సెంటర్లోనే నర్సుగా ఉండేది. చాలా మంచి అమ్మాయి. నేను వెళ్ళిన కొన్నాళ్ల తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు సీలేరు ట్రాన్స్ఫర్ చేశారు. అవును, నాకు తెలియక అడుగుతాను, మార్గరెట్ నీకెలా తెలుసు అంది నళిని. మహర్షి నీళ్లు నములుతూ, అవును నాకేం తెలుసు, అటువంటి పేరు ఎక్కడో విన్నాను అన్నాడు. నళిని పకపకా నవ్వటం ప్రారంభించసాగింది. కడుపు బిగపట్టుకుని మరీ నవ్వసాగింది. నళిని నవ్వు చూసి మహర్షికి చాలా చిరాకనిపించింది. లేచి వెళ్ళిపోదామనుకున్నాడు. కానీ నళిని ప్రసంగంతో ఆ ప్రయత్నం విఫలమయ్యింది. నువ్వు మాయకుడువో అమాయకుడువో తెలియటం లేదు మహర్షి, కాకపోతే నీ త్యాగానికి విలువేమిటో అర్థం కావటం లేదు అంది నళిని. మహర్షి ప్రశ్నార్థకంగా నళిని వంక చూశాడు. ఒకరు చేసిన పాపభారాన్ని నీనెత్తన వేసుకుని అష్టకష్టాలు పడి సుజాత కష్టాన్ని గట్టెక్కించావు. అందుకు ప్రతిఫలం లోకానికి సుజాత బిడ్డను కన్నదన్న విషయం తెలిసి ఆ ఆభాండం నీనెత్తిన వేస్తే నువ్వు చేయగలిగిందేమిటి అంది. ఈ పథకం నువ్వు ముందే ఊహించి ఉంటావు అన్నాడు మహర్షి. అఫ్కోర్స్ నిజమేననుకో, నీతో ఆఖరిసారిగా విషయం అటో ఇటో తేల్చుకుని మరీ పథకం అమలు పరుస్తాను అంది నళిని. నా నిర్ణయం ఏనాడో నీకు చెప్పాను, ఇంక వేరే చెప్పవలసిన పని లేదు. అందని ఎండమావుల కోసం యత్నించి అమూల్యమైన కాలాన్ని వ్యర్థం చేసుకోవద్దు అన్నాడు మహర్షి.
నళిని కించిత్ కోపాన్ని అభినయించి, అసలు నువ్వు మగాడివేనా అంది. I hate you Nalini అన్నాడు మహర్షి కోపంగా. నువ్వు నన్నెందుకు అసహించుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు మహర్షి. నాకు అందం ఉంది, ఐశ్వర్యం ఉంది. నేను ఏనాడో నీకు చెప్పాను. నేను కావాలనుకుంటే ఎంతమందినో నా చుట్టూ ప్రదక్షిణం చేయించుకోగలను. కానీ నేను మొండిదాన్ని. నువ్వే కావాలని ఆశించటంలో నా మొండితనమేమిటో నాకే అర్థం కావటం లేదు అంది నళిని. బహుశా అది నీ బలహీనత కావచ్చు అన్నాడు మహర్షి. నళిని ఒక నిర్ణయానికి వచ్చినట్లయి, సరే, ఇంతకు నీ నిర్ణయం మార్చుకోననేగా నువ్వు చెప్పేది? నువ్వు మనసు మార్చుకుంటావని నేనెన్నోసార్లు ప్రయత్నించి ఓడిపోతూనే ఉన్నాను. ఇక ముందు గెలుపు నాదే కావచ్చు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. బాగా ఆలోచించు, నే వస్తాను అని నళిని దిగ్గున లేచి చరచర నడిచి వెళ్ళిపోయింది. దైవోపహతుని మనస్సులో విషాదఛాయల్లా బీచ్ అంతా చీకట్లు పులుముకున్నాయి. దూరంగా మెర్క్యూరీ లైట్ల వెలుతురులో నడిచి వెళ్ళిపోతున్న నళిని కనిపిస్తూనే ఉంది. కొంతమంది జాలరులు సముద్రంలోకి వేటకు వెళ్లే ప్రయత్నం చేస్తున్న కలకలం తప్ప ఆ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా ఉంది. మహర్షి లేచి నడక సాగించడం మొదలుపెట్టాడు. కాళ్ళు తిమ్మిరెక్కి నడవటానికి కూడా వీలు లేకుండా నొప్పి పెడుతున్నాయి. ఆలోచనలు మహర్షి మస్తిష్కంలో పరంపరగా పరిభ్రమింపసాగాయి. అతని మనసులో సుజాత, నళిని, అరుణ ముగ్గురి మూర్తిత్వాలు దృగ్గోచరణమయ్యాయి. విద్యాధికురాలై ఉండి, మీది మిక్కిలి డాక్టర్ అయి ఉండి కూడా జీవితంలో ఎదురు దెబ్బతిని గమ్యాన్ని ఎటూ చేరుకోలేక జీవన సుడిగండాలలో కొట్టుమిట్టాడుతున్నది సుజాత. ఒకనాటికైనా మహేష్లో పరివర్తన కలిగి ఆమెను వివాహం చేసుకుంటాడో లేదో అంతుపట్టని విషయంలా ఉంది. సుజాత జీవన గమనం ఎటు సాగుతుందో, ప్రతీకార వాంఛ వల్ల ఆమె మనఃప్రవృత్తి ఏ విధమైన అనర్థాలకు ప్రాతిపదిక అవుతుందో, తద్వారా సంభవించే పరిణామం ఊహించ కష్టంగా ఉంది. కష్టదశలో ఆమెకు అండగా నిలుచుండటం వలన లోకం తన ఉనికిని గురించి ఏ విధంగా భావిస్తున్నది బహిరంగంగా ఎవరూ వెల్లడించకపోయినా పరోక్షంగా అపార్థాలు తీస్తూనే ఉంటారు. ఇంకా నళిని మొండి పట్టుదలతో తనపై ప్రతీకారం తీర్చుకోవాలని పగబట్టి వెంటాడుతున్నది. ఎన్ని విధాల నచ్చ చెప్పినా ఆమెకు అర్థం కావటం లేదు. మనస్సు అనేది స్త్రీ పురుషులు పరస్పరం ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుని ఇష్టపడితే తప్ప ఇద్దరిలో ఏ ఒక్కరూ విముఖంగా ఉన్నా అందువల్ల రెండో వ్యక్తికి ప్రయోజనం లేకపోగా అనేక అనర్థాలకు దారితీస్తుంది. నళిని మనస్తత్వాన్ని అర్థం చేసుకోవటానికి మహర్షి ఎంతగా ప్రయత్నించినా ఫలితం శూన్యం అవుతున్నది. జీవితంలో మొదటిసారిగా తనకు సంభవించిన ఓటమిని ఒక సవాలుగా తీసుకున్నదే తప్ప అందువల్ల తాను సాధించగలిగింది శూన్యమన్న యోచన ఆమెకు కలగకపోవటం పట్ల మహర్షి మిక్కిలి ఆందోళన పడసాగాడు. మూడో వ్యక్తి అరుణ. కష్ట పరంపరలను చిరునవ్వుతో ఎదుర్కొంటూ జీవితంలో తగిలిన ఎదురు దెబ్బలను తట్టుకుని కాల ప్రవాహానికి ఎదురీదుతూ బతుకుతున్నది. జీవితం ఎవరికీ పరిచిన పూలపాన్పు కాదు. సుఖం అందరి సొత్తు కాదు.
ఈ సమాజం యొక్క ఛాయల్లో అరుణ వంటి అభాగినులు ఒకరి తోడ్పాటు లేకుండా తమంతా తాము ఎదగటం సాధ్యం కాదు. ఆత్మాభిమానాన్ని చంపుకోలేక ఉన్నంతలో సరిపెట్టుకుని మనసును ఎటువంటి ప్రలోభానికి లోను కానీయకుండా గుట్టుగా తమ జీవితాలను నెట్టుకు వస్తున్న అరుణ వంటి అమ్మాయిలందరూ ఆధునిక సమాజం యొక్క అంతరాలను అధిగమించలేకపోతున్నారు. రాళ్లలో రత్నం వంటిది అరుణ. సానబెడితే రత్నం మరింత ప్రకాశింపగలిగినట్లు ఎవరైనా సహకరింపగలిగితే అరుణ జీవన గమనమే మారిపోతుంది. సుజాత, నళిని ఇద్దరితో పోల్చి చూచినప్పుడు అరుణ అందంలో ఒక ప్రత్యేకత మహర్షికి గోచరించింది. అపూర్వ లావణ్యంగా మహాశిల్పి పద్మదేవుడు మలిచిన అప్సరాంగన వంటి సౌందర్యవతి అరుణ. ఆమె అందానికి ఏ ఆభరణము ధరింపనక్కరలేదు. సహజాలంకృతమైన దరహాసము, ముద్దులు మూటకెట్టే ముఖారవిందము, పొడవైన వాల్జడ, అన్నిటిని మించి ఆమె నిరాడంబరత్వము మహర్షి వంటి మనో నిగ్రహం కల వ్యక్తిని కూడా విచలితుణ్ణి చేసింది. పరస్పర విరుద్ధమైన మూడు మార్గాల మధ్య మహర్షి ప్రయాణం సాగిస్తున్నాడు. ఒకటి త్యాగం, రెండవది మనస్సు, మూడవది అభిమానం. ఎటూ తేల్చుకోలేని స్థితిలో మహర్షి నడక సాగిస్తున్నాడు. నడిచి నడిచి వచ్చేసరికి హాస్పిటల్ వరండాలో అరుణ తచ్చాడుతూ కనిపించింది. ధవళ వస్త్రధారిణి అయి అవతరించిన శాంతిదేవతల మెర్క్యూరీ లైట్ల వెలుతురులో జిగేల్మని మెరుస్తున్నది. మహర్షిని చూడగానే ఆమె అధరాలపై చిరుమందహాసం లీలగా కదులాడింది. నేను మీకోసమే నిరీక్షిస్తున్నాను సుమా అన్నట్టున్నాయి ఆమె కనులు. ఏమరుణా, ఇంకా ఇక్కడే ఉన్నావు అన్నాడు మహర్షి. మీరు ఎవరితోనూ చెప్పనూ చేయకుండా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అంది అరుణ. మహర్షి అరుణ వంక చూశాడు. ఆ విషయం అడగమన్నది అక్కయ్య సుజాత, నేను కాదు అంది. మహర్షి మందహాసం చేసి తల పంకించుతూ అరుణకు సమాధానం చెప్పకుండానే మేడమీదికి వెళ్ళిపోయాడు.